ఈ గణపవరం సంబంధించినటువంటి వంతెన ఏలూరు జిల్లాలోని చేబ్రోలు ఉండి నుంచి రహదారి నందు కిలోమీటర్ పదిహేడు పాయింట్ నాలుగు వద్ద వెంకయ్య వయ్యేరు కాలువ మీదుగా హై లెవెల్ వంతెన పునర్నిర్మాణం గావించుట. చేబ్రోలులో ఉండి రోడ్డులో పదిహేడు పబ్లిక్ ఫోర్ కిలోమీటర్ దగ్గర గల గణపవరం గ్రామంలో వెంకయ్య కాలువ మీద ఉన్న స్వ- పాత వంతెనకు బొబ్బిలి వంతెన అని పేరు పెట్టడం జరిగింది అధ్యక్ష. ఏడు పాయింట్ యాభై మీటర్ల కార్వేజ్తో ఇరవై పాయింట్ యాభై మీటర్ల పొడవైన నాలుగు వెంట్లు ఉన్నాయి అధ్యక్ష. ఇది గణపవరము, నిడమర్రు, ఉంగనూరు, ఉండి, భీమవరం మండలాలలోని సుమారు నూట యాభై గ్రామాలను కలుపుతుంది. ఏలూరు జిల్లాలోని ఈ వంతెన పునర్నిర్మాణం కోసం ప్రభుత్వం ఎనిమిది వందల నలభై ఐదు లక్షలకు పరిపాలనా అనుమతులు G O R T number four one nine తేదీ ఇరవై ఆరు పన్నెండు ఇరవై రెండు ప్రకారం కోర్నెట్ ప్లాన్ కింద కాపీ జత చేయడం పడింది అధ్యక్ష, ఇవ్వడం అనేది. తర్వాత ఆర్థిక శాఖ యొక్క దగ్గర నుంచి కూడా నోట్ తెప్పించుకొని తర్వాత ఇరవై ఏడు తొమ్మిది ఇరవై నాలుగు ప్రకారం ఈ పని ఒకటి నాలుగు ఇరవై నాలుగుకు ముందు మంజూరు చేయబడిన దాని మరియు గ్రౌండ్ చేయబడలేదు అనే కారణం చేత ఈ పనిని రద్దు చేయడం జరిగింది అధ్యక్ష. ప్రస్తుతం ఈ వంతెన నిర్మాణాత్మకంగా ప్రస్తుత ట్రాఫిక్ అవసరాల కోసం దృఢంగా ఉన్నది. అయితే ఈ వంతెన కుడివైపున ఉన్న ఫుట్పాత్లు పూర్తిగా దెబ్బతిన్నవి. క్యాంటిలివర్ భీములో ఉంచబడిన ఫుట్పాత్లు ప్రస్తుతము శిథిలావస్థలో ఉన్నవి మరియు వీటికి తక్షణ మరమ్మతులు అవసరము. ఈ మరమ్మతుల కొరకు మరియు వంతెన విస్తరణ జాయింట్ కోసం రెట్రోఫిట్టింగ్ పద్ధతిలో మరమ్మతుల కోసం అంచనాల తయారు కోసం కన్సల్టెంట్ నియమించి ప్రక్రియలో నిమగ్నమై ఉన్నారు. మరియు ఈ ప్రతిపాదన వెంటనే ప్రభుత్వానికి సమర్పించున్నాము.